గెలుపు ఓటమి, విజయం అపజయం. గెలుపు ఓటములు ఏ విధంగా ఏర్పాటవుతాయి? గెలుపు ఓటముల వల్ల మానసిక స్థితిలో ఎటువంటి మార్పులు వస్తాయి? ఈ గెలుపు ఓటముల వల్ల సమాజానికి ఏర్పడేటువంటి లాభం ఏంటి, నష్టమేంటి? సమాజం ఏ విధంగా ప్రభావితం అవుతుంది? ఎవరి కోసం ఈ గెలుపు ఓటములు? ఎందుకోసం ఈ గెలుపు ఓటములు? ఈ గెలుపు ఓటముల వల్ల పరిణామాలు, ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి అని ఆలోచన చేసినప్పుడు మనస్తత్వాలలో మార్పులు అవసరము అవుతాయి. అలవాటు పడినటువంటి మనస్తత్వాలను మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గెలుపు ఓటములు ఒక త్రాసు లాంటివి. సమానం అనేటువంటి భావన ఇందులో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. ఒక సహజ భావన కానీ, సమాన భావన కానీ, విశ్వసిద్ధమైనటువంటి భావన కానీ, నిజమైనటువంటి భావన కానీ ఇందులో గెలుపు ఓటముల్లో ఉండవు. ఎందుకంటే ఇవి కాల, మాన, ప్రాంత, వాతావరణ, భాష, శారీరక, మానసిక స్థితిగతులపైన ఆధారపడి ఉంటాయి ఈ గెలుపు ఓటములు అనేటువంటి. ఈ గెలుపు ఓటముల కన్నటువంటి వాటికి ఒక స్థిరమైనటువంటి ప్రమాణాలు లేవు. గెలుపు ఓటముల వల్ల ప్రపంచం మొత్తం కూడా తన వాతావరణ పరిస్థితులకు, అలవాట్లకు, అభిప్రాయాలకు, మానసిక శారీరక స్థితిగతులను కొంతవరకు కోల్పోతుంది. ఇవి ఒకే చోట ఏర్పడినటువంటివి కావు. ఇవి ప్రపంచం మొత్తం కూడా ఈ గెలుపు ఓటములు అన్నటువంటివి ఏర్పాటు అయి ఉన్నాయి. వాటి ద్వారా అన్నీ జరగాలన్నటువంటి అభిప్రాయాలు మనిషి యొక్క మానసిక స్థితిలో అలవాటు పూర్వకంగా ఏర్పాటు అయి ఉన్నాయి. ఈ గెలుపు ఓటములకు ఈ గెలుపు ఓటములు కొంతమందికి సహకరిస్తాయి, మరి కొంతమందికి సహకరించవు. ఆయా పరిస్థితులను బట్టి, వాతావరణ స్థితిగతులను బట్టి, అలవాట్లు, ఆలోచనలు, అభిప్రాయాలను బట్టి ఈ గెలుపు ఓటములు ఏర్పాటు అవుతాయి. ఈ గెలుపు ఓటములు ఏ విధంగా ఏర్పాటు అవుతాయంటే ఒక చిన్న అంకె తేడాతో, ఒక నంబర్ తేడాతో, లేకపోతే ఒక అంకె తేడాతో, లేకపోతే ఒక గీత తేడాతో, ఒక డిగ్రీ తేడాతో, లేకపోతే ఒక కిలోగ్రామ్ తేడాతో, లేకపోతే ఒక మిల్లీమీటరు తేడాతో ఏర్పాటు అవుతాయి. కాబట్టి ఒక చిన్న పాయింట్ ద్వారా మాత్రమే తేడాలను ఏర్పాటు చేసుకుని ఈ గెలుపు ఓటములను నిర్ణయించడము జరుగుతూ ఉంటుంది. ఈ గెలుపు ఓటముల వల్ల ఏం జరుగుతుంది? మనిషి యొక్క శారీరక మానసిక స్థితిగతులు పెరగడము తగ్గడము జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనిషి యొక్క స్థితిగతులు సమానంగా ఉండాలని చెప్పేసి, ఒక కంట్రోల్ భావాన్ని కలిగి ఉండాలని చెప్పేసి ఈ గెలుపు ఓటములలో ఉండవు అన్నమాట. విపరీతమైనటువంటి పరిస్థితులకు, మనస్తత్వాలకు, లేకపోతే అతి తక్కువ స్థితిగతులకు, పరిస్థితులకు, మనస్తత్వాలకు దారితీస్తాయి ఈ గెలుపు ఓటములను. ఈ గెలుపు ఓటముల ద్వారా అన్నీ కొనసాగాలనుకోవడము మనిషి యొక్క మానసిక స్థితి వక్రీకరణకు, తర్వాత మోసపూరితమైనటువంటి ధోరణికి తార్కాణంగా మనం చెప్పుకోవచ్చు కూడా. ప్రపంచంలో అనేక శారీరక మానసిక పరిణామాలు, ప్రభావాలు ఏర్పాటు అయి ఉన్నాయి. ఆ చిన్న పాయింట్ను అనుసంధానం చేసుకుని మనస్తత్వాలలో ప్రభావాలను ఏర్పాటు చేసి విపరీతమైనటువంటి ధోరణులకు, లేకపోతే హీనమైనటువంటి ధోరణులకు, మనస్తత్వాలకు స్థానం కల్పించడము జరుగుతూ ఉంది ఈ గెలుపు ఓటముల ద్వారా. ఎప్పుడైతే గెలుపు ఓటములు లేనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేసుకుంటామో అప్పుడు సమస్యలు లేనటువంటి జీవనాన్ని కొనసాగించడము జరుగుతుంది. అంటే ఒక కంట్రోల్ ప్రాసెస్లో మన జీవనం జరగాలే తప్ప హైయెస్ట్ స్టేజ్కి లోయెస్ట్ స్టేజ్కి ఈ గెలుపు ఓటముల ద్వారా మన యొక్క మనస్తత్వాలను, ఆలోచన రీతులను తీసుకెళ్లాల్సినటువంటి అవసరము మనము తొలగించాం.
అప్పుడు మాత్రమే మనము సురక్షితమైనటువంటి జీవనము కొనసాగించేటువంటి అవకాశము ఏర్పాటు అవుతుంది. లేకపోతే సమస్యాత్మకంగా మనిషి ఎప్పటికీ మారుతూనే ఉంటాడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కంట్రోల్ అన్నటువంటిది సాధ్యం కాదనమాట. ఈ గెలుపు ఓటములు సమస్య సాధనానికి ఈ గెలుపోటములు అడ్డంకిగా మారుతాయి. వీటిని గురించి ప్రతి ఒక్కరు కూడా అవగాహనను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. Nurrepresentative S R K Murthy.